Nellore నగరంలోని స్థానిక వెంకట్రామాపురం నందు గల డాక్టర్ నిచ్చల్ ప్రసాద్, డాక్టర్ సుధా నిర్వహిస్తున్న ఏఆర్ కిడ్నీ సెంటర్ నందు 25 కళా సంఘాల సభ్యులకు ఉచిత వైద్య శిబిరాన్ని 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ 25 కళా సంఘాల సభ్యుడు కిడ్నీ, బీపీ, షుగర్, కంటి పరీక్షలు నిర్వహించడం ఎంతో గర్వకారణమని, అదేవిధంగా 25 కళా సంఘాల సభ్యులకు రాయితీ ఫీజుతో సేవలు అందించడం హర్షణీయమన్నారు. డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ మాట్లాడుతూ 25 కళా సంఘాల్లోని అన్ని సంఘాలకు నెలకి ఒక సంఘానికి చొప్పున ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా 25 కళా సంఘాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఉచిత వైద్య పరీక్షల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మిస్ టీన్ గ్లోబల్ సాధిక అన్సారియా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు అమీర్ జాన్, భాస్కర్, శివలింగి జనార్దన్, 25 కళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
సుధా మేడం గారు మొదటి నుంచి కూడా నేను ఫోన్ చేస్తే ఏ కళాకారుడికైనా కూడా తగినంత వైద్యం చేసి చాలా తక్కువ ఫీజు తీసుకొని మన కళాకారులకు ఎప్పుడు కూడా అండగా ఉంటారు. ఏ రోజు ఏది అవసరమైనా, ఏ కళాకారు ప్రోగ్రామ్ అయినా కూడా తన వంతు సహాయం చేస్తూ వైద్యాన్ని ఒక వ్యాపారంగా కాకుండా ఒక సేవగా భావించే డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ గారు, మేడం సుధా మేడం గారు వారికి పరిచయం అవటం చాలా అదృష్టం భావిస్తాను. వారు 25 కళా సంఘాలకి ఓసారి అన్ని I camp, blood camp, echo, ఈ చెస్ట్ చెకప్, కిడ్నీ చెకప్ ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో వారి హాస్పిటల్ ఏఆర్ కిడ్నీ I హాస్పిటల్కి పిలవడం జరిగింది. ఈరోజు 25 కళాశాలలు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా మెడికల్ టెస్ట్ చేసి, మేడం I test చేసి అన్నీ చేశారు. భవిష్యత్తులో కూడా వారు 25 కళా సంఘాల సభ్యులకి ఎప్పుడు కూడా తన వంతు సహాయం అందిస్తానని చెప్పడం జరిగింది. అది కాకుండా మా అమరావతి ఫ్యామిలీలో 30 ఫ్యామిలీలు ఉన్నాయి, అందులో వారు కూడా ఉన్నారు. మాకు కరోనా వచ్చినప్పుడు మమ్మల్ని అందరికీ కాపాడేది కూడా డాక్టర్ గారే. ఆ రోజు ఇంజక్షన్ ఏమంటారు, వ్యాక్సిన్స్ సాదికా అన్సారీ.
ఈరోజు ఆదివారము 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి సహకారంతో AR kidney and eye hospitals Venkatrampuram James garden hospital నందు ఇవాళ ఉచిత వైద్య మరియు కంటి పరీక్షల శిబిరం నిర్వహిస్తున్నాము. సార్ ఫస్ట్ నుంచి అమరావతి కృష్ణారెడ్డి గారు మొదటి నుంచి కూడా అందరికీ మంచి చేయాలనుకునే వ్యక్తి. అలాగే ఆరోగ్యంగా ఉంటేనే మనం అందరం ఆనందంగా ఉండగలము. ఆ దృష్టితోటి సార్ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఒక హెల్త్ క్యాంప్ 25 కళా సంఘాల వాళ్ళందరికీ, అందరి సభ్యులకి క్రమక్రమంగా ఒక్కొక్క బ్యాచ్ వైజ్, అంటే ఒక్కొక్కసారి 30 మంది తరఫున అన్ని కళా సంఘాలకి ఖచ్చితంగా వైద్య పరీక్షలు మరియు కంటి పరీక్షలు నిర్వహించాలని కోరి ఉన్నారు. ఆ ఉద్దేశంలోనే ఇది మొదటి క్యాంపు. ప్రతి నెల ఒక క్యాంప్ చేసి అందరు కళాకారులకు ఖచ్చితంగా ఆరోగ్యము మరియు ఐశ్వర్యము కలగాలని కోరుకుంటున్నాను.
Syed, Miss Teen Superglobe International 2025. నన్ను ఇక్కడికి పిలిచి ఇన్వైట్ చేసినందుకు చాలా థ్యాంక్ఫుల్ నేను మ్యామ్కి, సార్కి. అండ్ ఇది ఇలాంటి క్యాంపెయిన్ ఒకటి స్టార్ట్ చేశారంటే అది చాలా పెద్ద విషయము. నేను చాలా హ్యాపీగా ఉన్నాను నేను కూడా దీని పార్ట్ అవ్వడము. కృష్ణారెడ్డి sir, thank you so much నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు. Thank you.